టీడీపీ పాలనలో మహిళలకి ఉచిత పథకాలకు సీఎం Chandrababu పెద్దపీట వేశారని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. స్త్రీశక్తి ఆధ్వర్యంలో ఏపీఎం పోలమ్మ ఆధ్వర్యంలో సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం నిర్వహించారు. వాకాడు బ్యారేజ్ నుంచి పొదుపు మహిళలతో అశోకపిల్ల సెంటర్ వరకు భారీగా ర్యాలీ చేపట్టి అశోక స్తూపం వద్ద సీఎం Chandrababu చిత్రపటానికి ఎమ్మెల్యే సునీల్ కుమార్ పాలాభిషేకం చేపట్టారు. ఈ సందర్భంగా స్త్రీశక్తి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఎన్డీఏ పాలనలో Chandrababu, PAVANKALYAN చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలు అమలు చేశారన్నారు. మహిళలకు ఉచిత గ్యాస్, ఉచిత బస్సు, తల్లికి వందనం ఒక్కొక్కటిగా చెప్పిన విధంగా సీఎం Chandrababu చేశారన్నారు. రైతులకు రైతు భరోసా వేశారన్నారు. YSRCP ప్రభుత్వం హయాంలో చేయలేని పనులన్నీ తాను చేశానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ మధురెడ్డి, మాజీ AMC chairman Manoj Kumar Reddy, BJP జిల్లా ఉపాధ్యక్షులు పురుషోత్తం రెడ్డి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్యాస్ కనెక్షన్స్ ఆడవాళ్ళు బాధపడకుండా, కట్టెలు పోయి మండించకుండా మీ అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు దీపం పథకం ద్వారా ఇచ్చింది ఎవరు ఉన్నారంటే అది నారా Chandrababu నాయుడు గారిని చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏం చెప్తున్నారంటే మేము చెప్పే దాంట్లో అబద్ధాలుంటే అడగండి, అయ్యా ఎమ్మెల్యే గారు మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పండి, మేము వింటాం. ఏదో చెప్తున్నారంటే మొన్న కూడా Chandrababu నాయుడు కూడా చెప్పారు, అయ్యా మేము గెలిస్తే పెన్షన్ 1000 రూపాయలు పెంచుతామన్నాడు. పెంచిన వెంటనే 1000 రూపాయలు పెంచి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా Chandrababu నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే వికలాంగులకి 3000 ఉన్న పెన్షన్ని 6000 చేసిన ఘనత కూడా నారా Chandrababu నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మీకు తెలియజేశారు. మీ అందరికి కూడా మీలో కొంతమంది నమ్మారు చేస్తారు పనిని, కొంతమంది నవ్వుకున్నారు, వీళ్ళు ఏం చేస్తారబ్బా అని నవ్వుకున్నారు. కానీ Chandrababu నాయుడు గారు, PAVANKALYAN గారు గెలిచిన తర్వాత ఏమైతే మీకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో ఏ ఏ పనులు ఈ రాష్ట్రంలో చేస్తామన్నామో అన్ని పనులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంవత్సరం 3 నెలల్లో దాదాపు 90% పూర్తి చేసిన ఘనత మన నాయకుడు నారా Chandrababu నాయుడు గారికి దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తాను తల్లారా. ఎందువల్లంటే గతం నుంచి కూడా ఆడవాళ్ళంటే తెలుగుదేశం పార్టీకి విపరీతమైన అభిమానం. ఎందువల్లంటే మొట్టమొదట పొదుపు ప్రారంభించింది నారా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి అందరూ కూడా గుర్తు చేస్తున్నా. అంతా ఉచిత బస్సు కలిగిస్తే వస్తే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే మీ అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామన్నాం. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం మీకు ఇచ్చాం. మీరు బస్సులో ఎక్కి ప్రశాంతంగా మీకే ఐడి కార్డు చూపిస్తే మీరు ఎక్కడికన్నా ఈ రాష్ట్రంలో ఫ్రీగా వెళ్ళేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం తల్లారా. మొన్నటిదాకా తిరుమలకి ఫ్రీ బస్ అయినా మళ్ళీ Chandrababu నాయుడు గారు మాట్లాడుకొని తిరుమల కూడా ఫ్రీ బస్సు, ఇక్కడ నుంచి తిరుపతికి పోతే తిరుపతి నుంచి తిరుమలకి పైసా డబ్బులు లేకుండా మీరు పోయే కార్యక్రమాన్ని కూడా Chandrababu నాయుడు గారు ఏర్పాటు చేశారని చెప్పి తెలియజేస్తాం తల్లులారా. అంటే ఆయన ఏమైతే సూపర్ 6 పథకాల్లో మీకు హామీ ఇచ్చాడో ఆ సూపర్ 6 అన్ని కూడా నెరవేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది నారా Chandrababu నాయుడు గారు అని మీ అందరూ కూడా చెప్తున్నాను తల్లులారా. ఎందువల్లంటే మేము అబద్ధాలు చెప్పాం, మీకు నేను తెలుసు. ఆల్రెడీ ఇంతకుముందు మీ అందరి దయవల్ల ఒకసారి ఎమ్మెల్యే గెలిచున్నా, మళ్ళీ ఒకసారి మీ అందరి దయవల్ల ఓడిపోయి ఉన్నా, మళ్ళీ ఈసారి మీ అందరి దయ వల్ల మళ్ళీ గెలిచా నేను. గెలిచిన తర్వాత ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చెప్తుందో అది ఖచ్చితంగా తూచా తప్పకుండా మా నాయకుడు నారా Chandrababu నాయుడు గారు.